హాయ్ అండి, Telugu kathala prapanchamకు స్వాగతం. బ్రతుకుబాట నవల్లో నిన్నటి ఎపిసోడ్లో శ్యామల వాళ్ళ ఇంట్లో హిమబిందు వేడివేడిగా గారెలు వేసుకొని వస్తుంది. తరువాత కథ ఏ మలుపు తిరుగుతుందో ఇవాళ ఎపిసోడ్లో వినేద్దాం. సారథి తండ్రి డాక్టర్, సొంత హాస్పిటల్ కూడా ఉంది. ఇద్దరూ కొడుకులే. సారథిని డాక్టర్ అవ్వమంటే అది తమ్ముడికి చెప్పండి, నేను కంప్యూటర్ ఇంజనీర్ అవుతాను అన్నాడు. తమ్ముడు గొనిగిన ఇంటర్మీడియట్లో బైపీసీ గ్రూప్ తప్పలేదు. తండ్రి వారసుడిగా హాస్పిటల్ చూడాలి. హిమబిందుకి తండ్రి ధ్యాసే. చెల్లి రోజు ఉదయం రాత్రి తండ్రి కబుర్లు చెబుతుంది. అక్క ఫోన్ చేసి బాగున్నామని చెబుదామా అంటూ ఆతృతగా అడుగుతుంది. వద్దమ్మా, మన వలన ఆయనకి సంసారంలో తగాదాలు, ఇక్కడ ఉన్నామంటే వచ్చి తీసుకెళ్తారు అంది హిమబిందు. పోనీ సారథి గారిని చేయమందామా, ఆయనైతే హైదరాబాద్ నుంచి మెసేజ్ పెడతారు అంది నిరుపమ. హిమబిందుకి చెల్లి ఆరాటం అర్థమైంది. అయినా రాయిలాంటి మౌనం వహించింది. హిమబిందుకి రోజులు గడుస్తున్న కొద్దీ చెల్లి మాట వినక తప్పలేదు. విషయం సారథికి చెప్పి సాయం కోరింది. సారథి హైదరాబాద్ వెళ్ళాక అతడి ఫ్రెండ్ ఫోన్ నుండి చక్రపాణికి మెసేజ్ పంపించాడు. మీ పిల్లలు బాగున్నారు, చదువుకుంటున్నారు, మీరు ఆతృత పడుతున్నారని మీ బాధ చూడలేక మెసేజ్ పెట్టాం, దయచేసి ఫోన్ చేయవద్దు అని పంపించాడు. చక్రపాణి ఎంత ట్రై చేసినా అవతలి ఫోన్ పలకలేదు. టెలిఫోన్, పోలీస్ ఎంక్వైరీలు చేయటం ఇష్టం లేదు. పిల్లలు ఎక్కడో అక్కడ సుఖంగా ఉన్నారు, ఏ పనిపాటలో చేసి చదువుతున్నారు. చెట్టంత తండ్రి తను బ్రతికి ఉండగా వాళ్ళకి ఎలాంటి గతి పట్టింది? అతడు పిల్లల గదిలోకి మారిపోయాడు. కరుణ ఫోటో చూస్తాడు. నా పిల్లలు ఏరి అని అడిగినట్లు అనిపిస్తుంది. పిల్లల ఫోటో అతడి ఎదుట సెల్లో ఉంటుంది. ఆఫీస్ లేనప్పుడు అవి చూస్తూ కూర్చుంటాడు. అతడికి కాలం నడవడం లేదు. ఒక యంత్రంలాగా మారాడు. ఆఫీసుకి ఇంటికి మధ్యలో ఒక బ్రాహ్మణ దంపతుల మెస్ పెట్టారు. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం. చక్రపాణి అక్కడ టిఫిన్ తిని ఆఫీసుకు వెళ్తాడు. వాళ్ళ దగ్గరికి వెళ్లే ఆఫీస్ బాయ్ క్యారేజ్ తెస్తాడు. రాత్రి అతడే వెళ్లి తింటాడు. సెలవు రోజులలో అన్నయ్య దగ్గరికి వెళ్తాడు. సాగర్ బాధపడుతూ ఇల్లు వదిలి ఈ బాధలు ఏమిటి అంటారు. నా పిల్లలు నా కళ్ళబడే వరకు ఇంతే అంటాడు. దుర్గా కొన్ని రోజులు అతడిని పలకరించడానికే భయపడింది. అన్నావదినలు వెళ్ళాక అతడి క్షమార్పణ కోరి కాపురం చక్కబరుచుకుందామనుకుంది. ఆమె ఊహలు గాలిమేడలయ్యాయి. పని మనిషి మానేస్తానంది. నా పిల్లలు లేని ఇల్లు వద్దనుకుంటున్నావా? నా పనులు ఎవరు చూస్తారు? నువ్వైనా ఉండవా? నా కోసం కాదు, మీ కరుణమ్మ గారి కోసం అన్నాడు. పని మనిషి గుడ్ల నీరు కక్కుకొని అతడిని కనిపెట్టి చూడసాగింది. ఖాళీ దొరికితే పిల్లల కబుర్లు చెబుతుంది. అవే అతడికి ఓదార్పు, అదే అతడికి కాలక్షేపం. ఏ మనిషికైనా భార్య, పిల్లలు, తోబుట్టువులు, స్నేహితులు అనే ఆలంబన ఉండాలి. సాగర్, శశిధర్ అతడిని వదలరు. వాళ్ళకి అతడు పడుతున్న బాధలంటే జాలి. ఆసరాగా నిలబడాలని తహతహలాడతారు. మగవాడికి శాంతిని ప్రసాదించినా అశాంతిని కలిగించినా ఆడదే కారణం అంటారు. రాత్రి పడుకునే సమయంలో తలుపు లోపల వేసుకోవడం మర్చిపోడు.
పిల్లల ఫోటో చూస్తూ ఏవో తనలో మాట్లాడుకుంటూ ఉంటాడు. భార్యకి బిడ్డలను కంటి రెప్పలాగా చూస్తానన్నాడు. ఆ మాట నిలబెట్టుకోలేకపోయాడు. రెండవ పెళ్లిలో ఇన్ని బాధలుంటాయా, ఎంత నరకం పిల్లలు అనుభవించవలసి వచ్చింది అనుకున్నాడు. ఒకసారి దుర్గా అతడు బయట నుండి రాగానే అడిగింది, నన్ను క్షమించండి, నాతో గాని చంటివాళ్లతో గాని మాట్లాడరు, ఇంట్లో అన్నం తినరు, ఎన్నాళ్ళు నాకు ఈ శిక్ష, మీరిలాగా సన్యాసిలాగా బ్రతకటం ఏమిటి అంది. అతడు ఆమె వైపు తీక్షణంగా చూశాడు. ఏ సోఫాకో చెప్పినట్లు కటువుగా అన్నాడు, పెళ్లి చూపుల నాడు నా పిల్లలకు తల్లి అవ్వాలి అని చెప్పాను. అది వమ్ము చేసింది. ఒక సంతానం మాత్రమే నీకు ఉండాలని చెప్పాను. తనకి కొడుకు కావాలంది. ఆ పిల్లల పాటి మొదటి పిల్లలు చేయలేదు. ఛీ, నా బిడ్డలను పని మనుషుల్లాగా చేసింది. తిట్లు దెబ్బలు లేని రోజు వాళ్ళకి లేదు. అలాగ చేయవద్దని బ్రతిమలాడాను. గట్టిగా చెప్పాను. వింటే కదా, ఒక రాక్షసిలాంటి స్త్రీ నా జీవితంలోకి వచ్చింది అని అన్నాడు. మరొక ప్రయత్నం దుర్గ చేయబోగా అప్పుడే గది తుడవడానికి వచ్చిన పని మనిషితో చెప్పాడు, జీతం ఇచ్చామన్న కృతజ్ఞతతో ఎంతో నా ఇంటిని శుభ్రం చేశావు, బిడ్డలను అభిమానించావు, నాతో మాట్లాడాలని చూడవద్దని చెప్పు, తనని జైల్లో పెట్టిస్తాను అని అన్నాడు. పని మనిషి దుర్గ మాట్లాడబోతే, సాల్లేమ్మా, అంతా చేసి ఆ బాబు ప్రాణం తిన్నావు, ఆడపుటక పుట్టావు గాని ఆడ మనసు లేదమ్మా, బిడ్డలను వీధుల పాలు చేశావు, చిన్నపిల్లలకి వాత పెట్టావు. అయినా సిన్నమ్మ ఎవరికీ ఆ విషయం చెప్పక తను ముట్టుకుంటే కాలిందని చెప్పింది. ఈసారి బయటపడ్డావు, పాపాన్ని ఎవరు దాసగలరు అంటూ ప్రశ్నించింది. చక్రపాణి దుర్గ పీక పట్టుకున్నాడు. ఎన్ని కిరాతకాలు చేశావే రాక్షసి, ఆ పిల్లల పాలిటి యమదూతని ఇంటికి తెచ్చానా అని అరుస్తుంటే పని మనిషే విడిపించింది. తన పిల్లలతో పాటు బిస్కెట్లు అడిగిందని రాసుకుంటున్న పిల్ల చేతి మీద అట్లకాడతో కాల్చింది. ఆ అమ్మ పిల్లలకు ఆమెకి సేవ చేయాలి, తిండిని అడగరాదు. ఏదో మర్సిపోయి అయిపోయిన విషయం అడిగేశా, ఎల్లండి బాబుగారు అంది. పెద్ద తల్లిగాని చిన్నపిల్లగాని నాకు చెప్పలేదు, తను చూడకుండా ముట్టుకున్నాననే చెప్పింది. అయితే పెద్ద తల్లికి అంతా తెలుసన్నమాట. అతడు బాధతో గుండె రాసుకున్నాడు. తెలుసు బాబుగారు, పెద్ద పాప ఈ అమ్మతో దెబ్బలాడింది కూడా. ఇంకా ఇలాంటి జరిగాక భయపడి వెళ్ళిపోయారు. చెబుతుంటే దాని గొంతు కంపించింది. చక్రపాణి మనసు ఉడికిపోయింది. చేతిపైన గాయంతో పాప ఎంత బాధపడిందో, పెద్ద తల్లి ఎలాగ అన్నం తినిపించిందో గుర్తు వచ్చింది. తనకి బుర్రలేదు, పిల్లల పట్ల తన బాధ్యత నెరవేర్చలేదు. పశ్చాత్తాపంతో అతడు పరితపిస్తున్నాడు. దుర్గ భయపడిపోయింది. ఒకటనుకుంటే ఒకటి జరుగుతోంది. పని మనిషి అలాగా బయట పెడుతుందని తనకి తెలియదు. పొగలోంచి సెగలో పడినట్లయింది. చక్రపాణి మనసుకి శాంతి లేదు. తన భార్య ఉన్నప్పుడు ఎంత సరదాగా రోజులు గడిచాయి. ఇద్దరు బంగారు తల్లులు పుట్టారు. కరుణ నిజంగా సుగుణాల రాశి. అంత అన్యోన్యంగా అప్పుడు బ్రతికారు. పేద ఇంటి పిల్ల తన పిల్లలను చూస్తుంది అనుకుని దుర్గా మేనమామ మాటలు నమ్మాడు.
పిల్లలు పనిపాటలతో నలిగిపోయారు. వాళ్ళ చదువులు సాఫీగా అవవు అనుకున్నాడు. ఆడతోడుంటే అమ్మలాగా లాలిస్తుందనుకున్నాడు. అతడి చెవులలో హిమబిందు మాటలు వినిపిస్తున్నాయి. నాకు వంట నేర్పు నాన్న, మన ముగ్గురికి నేనే వండుతాను. అతడు భరించలేక చెవులు గట్టిగా మూసుకున్నాడు. ఏం చేస్తున్నావమ్మా? నటరాజు వంటింట్లోకి వచ్చి అడిగాడు. చేమదుంపలు వేయిస్తున్నానండి, సాంబారు కొత్తిమీర పచ్చడి చేస్తాను హిమబిందు చెప్పింది. నోరు ఇప్పుడే ఊరిపోతుందమ్మా. చేమదుంపల వేపుడు అంటే నాకు మహా ఇష్టమమ్మా. నీకు ఇంత బాగా ఎలాగ వచ్చింది? హిమబిందు మొహం జ్ఞాపకాల నీడలలో వాలిపోయింది. మా ఇంటి ఎదురుగానున్న మా అమ్మగారు వాళ్ళ కోడలు శాంత అత్త చెప్పేవారు. వాళ్లను అడిగి ఇంట్లో వండేదాన్ని అంది. అందమైన ఆ పిల్ల పెద్ద కనురెప్పల మాటున దాగిన కన్నీళ్లు జలజలా రాలాయి. దూరం నుండి మాటలు వింటున్న శ్యామల అక్కడికి నెమ్మదిగా చేరి ఆయన్ని రెండు తిట్టింది. హిమబిందు కళ్ళు తుడుచుకొని, ఆయనను ఏమీ అనకండి పెద్దమ్మా, మంచి అయినా చెడు అయినా మా జ్ఞాపకాలు అంత త్వరగా వదలవు అంది. ఇన్ని వద్దంటే వినవు అంటూ శ్యామల ముద్దుగా కసిరి తనే ఆ పాప బాక్స్ సర్దింది. రెండు జడలు వేసుకున్న ఆమెకి ఒకవైపు కనకాంబరాల మాల పెట్టింది. హిమబిందు నవ్వి, మీరు బాక్స్ సర్దితే అంతే, అంత తింటే నిద్ర వస్తుంది అంది. సారథి నటరాజు గారిని చూస్తూ, మీకు ఎందుకు శ్రమ, నేను దింపుతానులేండి అన్నాడు. నాకు ఒక సైకిల్ సాయంత్రం కొంటే సరి, నా దగ్గర కొంత డబ్బు ఉంది, ఎవరికీ శ్రమ ఉండదు అంది. సారథి ఇబ్బందిగా చూశాడు. శ్యామల అందుకొని, సారథి మంచివాడు, మీ పెద్దనాన్నగారి ఫ్రెండ్ కొడుకు, నువ్వు నిశ్చింతగా వెళ్ళమ్మా అంది. సారథి దారిలో నవ్వుతూ, ఏమిటండి వీడు జిడ్డులాగా పట్టుకున్నాడు ఏమిటా అని ఆలోచిస్తున్నారా అని అడిగాడు. హిమబిందు కంగారుగా, అదేం లేదండి అంది. హిమబిందు, అంకుల్ మీ గురించి అంతా చెప్పారు. మీరంటే నాకు చాలా గౌరవం. పరిస్థితులు బావుండనప్పుడు మీరు చేతులు ముడుచుకొని కూర్చోక ఆడపిల్ల అయినా కష్టపడుతున్నారు, పోరాడుతున్నారు అన్నాడు. హిమబిందు మౌనం వహించింది. నన్ను మీ హితం కోరేవాడిగా భావించండి అన్నాడు. హిమబిందు మెల్లగా అంది, ఇంకా ఏదైనా చేయాలని ఉంది, డబ్బు ఇద్దరి చదువులకి కావాలి. సారథి కాసేపు మాట్లాడలేదు. తరువాత మెల్లగా అన్నాడు, అంకుల్ మంచివారు, పరాయిగా భావించవద్దు. హిమబిందు కాలేజ్ రావటంతో దిగిపోయింది. సారథి కావాలనే శని ఆదివారములు కాకుండా ఒకరోజు ఉండిపోతున్నాడు. సైకిల్ తను కొనిస్తే తీసుకోదు. అభిమానవతి, ఎలాగా ఆమెకి సాయపడటం? లీజర్లో విజయ హిమబిందుతో అంది, ఆ అమ్మాయిని చూశావా? గేయాలు 2 పత్రికల్లో వచ్చాయి, అందుకే అలాగా అవి పట్టుకొని తిరుగుతోంది. హిమబిందు, నువ్వు చక్కగా మాట్లాడతావు, ఒక కథో నవలో రాయవచ్చు కదా అన్నాడు. 30,000 25,000 నవలలకి ప్రథమ ద్వితీయాలకి ప్రైజులు, కథలకి 10,000తో పోటీ పెడతారు. ఇప్పుడు పెట్టారు. హిమబిందు నవ్వి, నేను ఏం రాయగలను అంది. ఆ మధ్య నువ్వు స్పీచ్ ఎంత బాగా ఇచ్చావు, అలాగే నీ భావాలు కాగితాల మీద పెట్టు. ఈనాటి గొప్ప వాళ్ళంతా ఒకనాడు కొత్త వాళ్లే కదా, విజయ ప్రోత్సహిస్తూ అంది. మర్నాడు పోటీలు పెట్టిన వార మాసపత్రికలు తెచ్చి అందించింది.
హిమబిందు, కథలు గాని నవలలు గాని ఆకాశం నుండి ఊడిపడవు, మన జీవిత సమాజ సమస్యల నుండే పుడతాయి అంది. హిమబిందు నవ్వి, ఇన్ని తెలిసిన దానివి నువ్వు రాయవచ్చు కదా అని అడిగింది. నేను మంచి పాఠకురాలిని, నా బద్ధకం తెలియదా అంది. ఎప్పుడు పెద్దనాన్నగారి కారులో రావాలంటే చాలా మొహమాటంగా ఉంది. ఒక సైకిల్ కొందామనుకుంటున్నాను. చెల్లి షేర్ ఆటోలో వెళ్తుంది అంటూ తన ఉద్దేశం చెప్పింది హిమబిందు. అప్పుడప్పుడు హీరోగారు బైక్ మీద దింపుతున్నారు కదా కొంటెగా అంది పావని. హిమబిందు సీరియస్ గా చూస్తూ, ఊరికే కథలు అల్లకు అంది. పావని నుదురు మీద సుతారంగా కొట్టుకొని, విజయ ఇదే ఇప్పుడు చెప్పింది కదే అంటుంటే విజయ వస్తున్న నవ్వును ఆపుకుంది. వాళ్ళు హిమబిందుకి మంచి ఫ్రెండ్స్ అయ్యారు. ఆమె గురించి చెప్పగా విన్నవాళ్లే. పావనికి తండ్రి బైక్ కొన్నారు. విజయ ఆ ప్రయత్నంలో ఇంట్లో అడుగుతోంది. పావనికి దగ్గరలో అవటంతో ఇద్దరూ కలిసి వస్తున్నారు. పావని బైక్ మీద మర్నాడు విజయ రాలేదు. హిమబిందు తను ఏది అంది ఆరాగా. పావని ఎప్పుడూ సరదాగా ఉంటుంది, నీకులాగా ఎవరైనా లిఫ్ట్ ఇస్తారేమోనంది. హిమబిందు చురుగ్గా చూసింది. కాసేపటికి విజయ లేడీస్ సైకిల్పై ప్రత్యక్షమైంది. హిమబిందు, పావని నీకు ఇది ఇచ్చేస్తుందంట, హాయిగా దీని మీదరా అంది విజయ. రెండు జడలు, సైకిల్, అందమైన రూపం, అచ్చు పెళ్లి కానుక సినిమాలోని బి సరోజాదేవిలాగా ఉంటావు. అమ్మా వెళ్ళొస్తా అని మాత్రం హీరో కోసం అరవకు అంది పావని. హిమబిందు మొహమాటంగా, ఇప్పుడు ఇది ఇస్తే మీ వాళ్ళు ఏమనుకుంటారో అంది. పావని తల క్లిప్ సవరించుకుంటూ, నా వస్తువులు నా ఇష్టం, రేపు నువ్వు మంచి పొజిషన్లోకి వచ్చాక ఏదైనా ఫేవర్ అడుగుతానని భయమా అంది. హిమబిందు బెంగగా, ఆ రోజు వస్తుందా అంది. మహాదర్జాగా వస్తుంది అంటూ ఫ్రెండ్స్ ఆశ కలిగించారు ఆమెకి. నటరాజు గారు ఆవేశంగా అరుస్తున్నారు. అంత దూరం సైకిల్ తొక్కుతావా, అలసిపోయి ఏం చదువుతావు, కారు మన కోసం కాకపోతే ఎందుకు అని అన్నారు. హిమబిందు సనుగుతూ, పెద్దమ్మా మీరు చెప్పండి, చిన్న వయసులో కష్టపడటం తప్ప ఒక్కదానికోసం కారా, ఎంత పెట్రోల్ దండగా అంది. శ్యామల, మీరు అలాగ అరవకండి, నేను చెబుతాను అంటూ, పెద్ద తల్లి పెట్రోల్ మన కోసం ఖర్చు పెట్టుకోవడం తప్పు కాదురా, మీరు మా పాపలు అనుకుంటున్నాం. చూడు చెల్లి నా మోకాలు చిప్పలకి ఎలాగ మందు రాస్తోందో, నేను వద్దన్నా వినదు, నన్ను బాగా నడిపించాలని పట్టుదల అంది. మీకు బాధ కలిగించినందుకు క్షమించండి, మీరు ఆదరించకపోతే చెల్లి నేను ఎన్ని బాధలు పడేవాళ్లమో, అది చాలదా, ఇంకా కష్టపెట్టడం ఎందుకు అనుకున్నాను, పైగా నాకు సైకిల్ సరదా అంది. నటరాజు శాంతించడం కష్టమే అయింది. హిమబిందు దినచర్య చాలా బిజీ అనే చెప్పవచ్చు. 4 గంటలకు లేచి 5:30 వరకు చదువుకుంటుంది. చెల్లిని 5కు లేపుతుంది. 6 అయ్యేసరికి తెమిలిపోతుంది. వంట ఇంట్లో కాఫీ రెడీ చేస్తుంది. తరువాత టిఫిన్ వంట చేసి టిఫిన్ వాళ్ళకందించి తను తిని మధ్యలో చెల్లి పనులు బాక్స్ ఇవ్వటం, కాస్త ముందుగా కాలేజీకి బయలుదేరుతుంది. శ్యామల నటరాజు బయటకు వచ్చి టాటా అంటూ బాయ్ అంటూ చెప్తారు. పిల్లల గురించి కబుర్లు చెప్పుకోవటం వారికి ఇష్టం. నిరుపమకి ఆవిడ 2 పూటలా జడలు వేస్తుంది. పండుగలు వస్తే కొత్త బట్టలు కంపల్సరీ.
హిమబిందుని డ్రెస్సులు వేసుకోమంటే వినదు. సున్నితంగా నన్ను ఇలాగ ఉంచండి అంటుంది. రెండవ ఏడాది నుండి చీరలు కడతానంటుంది. శ్యామల ఆ మాట విన్నప్పటి నుండి చీరలు కొత్త ఫ్యాషన్వి కొని దాయసాగింది. నిరుపమ 10వ తరగతికి చేరింది. స్కూల్ నుండి మధ్యలో వచ్చేసింది. శ్యామల ఆ పాప చెప్పిన విషయం విని ఆనంద పరవశురాలయ్యింది. హిమబిందుని ఫ్రెండ్స్తో సహా అర్జెంటుగా రమ్మంది. నటరాజుని హడావుడి పెట్టి అరటిపళ్ళు, స్వీట్స్, పువ్వులు, తమలపాకులు అన్నీ తెప్పించింది. హిమబిందు, విజయ, పావని వచ్చేసరికి ఆవిడ హిమబిందు జాకెట్టుకి కుట్లు వేసి తన సిల్క్స్ చిన్న పుట్టలు చిన్న అంచు ఉన్న చీర ఆ జాకెట్టు తొడిగింది. జడకుట్టి పువ్వులు నిండుగా పెట్టింది. హిమబిందు వచ్చేసరికి పొరుగున ఉన్న లాయర్ గారి భార్య చేత ఆ వీధిలో ఆడవాళ్లను పిలిపించేసింది. పసుపు రాసి పారాని పెట్టిన పాదములతో రెండు చేతుల నిండా గాజులతో నిరుపమ ఎంతో అందంగా ఉంది. పెద్దమ్మ, మీరు హైరానా పడకండి, నీరసం వస్తుంది, ఆ పనులు నాకు చెప్పండి అంది హిమబిందు. వచ్చిన వాళ్ళకి కాఫీలు ఇచ్చే పని నీదే. విజయ, వచ్చిన వాళ్ళకి బొట్టు పెట్టి గంధం నువ్వు రాయి. పావని పసుపు రాస్తుంది. ముగ్గురూ కలిసి మర్యాదలు చేసి తాంబూలాలు ఇవ్వండి అంటూ పురమాయించింది ఆవిడ. డ్రైవర్ చేత కొబ్బరి మట్ట కొట్టించారు. దానిపై చాప పరిచారు. హిమబిందుని బీరువా తీయమని తనకి మంచి చీర ఇమ్మన్నారు. ఆవిడ ముస్తాబవుతూ నటరాజు గారిని నగలు తీసి ఇవ్వమన్నారు. నిరుపమ మెడలో 2 పేటల గొలుసు నక్లెస్ పెట్టారు. తను పెద్ద గొలుసు పచ్చల నక్లెస్ పెట్టుకున్నారు. హిమబిందుకి వద్దన్నా వినకుండా నానుబిల్లతోనున్న నక్లెస్ పెట్టారు. గుమ్మాలకు మామిడాకులు కట్టించారు. ముగ్గురు ముస్తాబయ్యే వరకు ఊరుకోలేదు. సారథి అమ్మగారికి కాస్త దూరంగా ఉన్న ఫ్రెండ్స్కి ఫోన్ చేసి రప్పించారు. వచ్చిన వాళ్ళకి మా కజిన్ సిస్టర్ పిల్లలు, వాళ్ళ అమ్మ పోతే తెచ్చుకున్నాను అని చెప్పి నిరుపమను తనే తీసుకెళ్లి కూర్చోబెట్టారు. చిమ్మిని దంపించి హారతి ఇప్పించి అక్షింతలు వేయించారు. అందరికీ కాఫీ హిమబిందు వాళ్ళు ఇచ్చి మర్యాదలు చేసి పంపించారు. అందరూ వెళ్ళాక ఒక బొంత, దుప్పటి, తలగడ నిరుపమకిప్పించారు. నటరాజు భార్య ఆనందం చూస్తున్నారు. ఆయన కళ్ళు చెమర్చగా శ్యాము, are you happy అన్నారు. ఆవిడ నిరుపమ తల నిమిరి ఈ చిన్న తల్లి నా కోరికలు తీరుస్తుంది అన్నారు. ఏమండి, మూడవ రోజు పేరంటం, నాలుగవ నాడు బంతి భోజనాలు పెట్టుకుంటాను. వంటావిడనో ఆయననో రమ్మనమనండి, లేదా క్యాటరింగ్ పిలవండి, మాట్లాడతాను అన్నది. మీరు పెద్ద పాపను తీసుకెళ్లి నిరుపమకి ఎల్లుండి బంతినాడికి కొత్త బట్టలు తెండి అంటూ పురమాయించింది. సారథికి ఫోన్ చేసి రమ్మనండి అంది. నీ భోజనాలు ఆదివారమే, అతడు ఎలాగూ వస్తాడు అని ఆయన అన్న ఆవిడ వినలేదు. ఫోన్ చేయించారు. హిమబిందుకి తండ్రి గుర్తు వస్తున్నాడు. పిన్ని లేకపోయినా తన ఫంక్షన్ ఆయన జరిపించాడు. నటరాజు, శ్యామల ఎంతో ప్రేమగా చెల్లిని దీవించారు. ఇది ఏనాటి బంధం పెద్దనాన్నగారు అంటూ హిమబిందు జాలువారుతున్న కన్నీటితో ఆయన ఒడిలో వాలింది. ఆయన కళ్ళు సజలమయ్యాయి. పెద్ద తల్లి, నీ ప్రవర్తన వెనుక, మీ సంస్కారం వెనక మీ నాన్నగారు నాకు కనిపిస్తున్నారు. ఆయన నంబర్ ఇస్తే మాట్లాడతాను అన్నారు. హిమబిందు నుండి కఠిన మౌనం సమాధానమైంది. డార్క్ నీలం సన్నటి జరీ అంచుగల అక్కడక్కడా జరీ బుటాలు గల సిల్క్ చీర, పసుపు నీలం కలిసిన డిజైన్ బ్లౌజ్తో, మెడలో సన్నటి గొలుసు, దానిపై ముత్యాల నెక్లెస్తో, ఒక జడలో కనకాంబరం మరువం కలిసిన మాలతో హిమబిందు చాలా అందంగా ఉంది. మీరు చాలా బాగున్నారు. మీ ఇలాంటి ఫంక్షన్కి నన్ను పిలవలేదేం? మంచినీళ్లు తెచ్చిన హిమబిందుతో గుసగుసలాడాడు సారథి. మైండ్ your business హెచ్చరించింది. కాంప్లిమెంట్స్ కూడా తప్ప? భగవంతుడా, అందాన్ని ఆరాధించే హృదయాన్ని నాకు ఎందుకు ఇచ్చావయ్యా? పైకి చూస్తూ అన్నాడు. వచ్చిన వాళ్ళు కళ్ళు అన్నీ హిమబిందు మీదే. నలుగురైదుగురు నటరాజుని అమ్మాయికి పెళ్లి ఎప్పుడు చేస్తారు, మా గురించి మర్చిపోకండి అన్నారు. శ్యామలకి ఆడవాళ్లు వెళుతూ అదే విన్నపం. అమ్మాయి ఇంకా బీటెక్ సెకండ్ ఇయర్కి వచ్చింది, చదువయ్యే వరకు ఏమీ అనుకోమందావిడ. కొందరు మొహాలు ముడుచుకున్నాయి. ఫ్రెండ్స్ ముగ్గురు ఆఖరున భోజనానికి కూర్చున్నారు. విజయ నవ్వుతూ, ఈ రోజు వచ్చిన వాళ్ళందరి కళ్ళు నీ మీదనే, నిజం చెప్పనా, నువ్వు చాలా అందంగా ఉన్నావు అంది. సిస్టర్, నిజానికి ఇది కాలం కాదు, మీ పని మీరు చూసుకోండి. స్వీట్ వేయినా అట్లు తెమ్మంటారా? సారథి వస్తున్న నవ్వు ఆపుకుని అడిగాడు. అతగాడి కంటి చివరలో వద్దన్న నవ్వు తొంగి చూస్తోంది. ముగ్గురికి వద్దన్న గులాబ్ జాములు చిన్న గిన్నెలలో వేశాడు. పావనిగారు, మన పరిచయాన్ని సెలబ్రేట్ చేసుకుందామన్నాడు. ఓకే, ప్రస్తుతానికే ఇది, మీరు వేరే ఇవ్వవలసినదే. పావని మాటలకు జీ హుజూర్ అంటూ తల వంచుకున్నాడు అతడు. పావని, విజయ నవ్వేశారు. హిమబిందు నవ్వు ఆపుకుంది. హిమబిందు కాలేజ్ నుంచి వచ్చేటప్పటికి నటరాజు ఎంతో సంతోషంతో, పెద్ద తల్లి సెల్ మర్చిపోయి వెళ్ళావు, మళ్ళీ నీ నవలకి సెకండ్ ప్రైజ్ వచ్చిందట, 20,000 అన్నారు. ఇదివరకు తను రాసిన ధ్యేయం నవలకు ప్రథమ బహుమతి 30,000 వచ్చింది. బావుందన్న ప్రశంసల వర్షం కురిసింది. ఇప్పుడు రెండవ నవలకి వచ్చింది. శ్యామల స్వీట్స్ పట్టుకుని కూర్చుంది. రామరామ, పిల్లను ఇంట్లోకి రానీయరు, నన్ను చెప్పనీయరు అంటూ ఆయన్ను విసుక్కుని హిమబిందు బుగ్గపై ముద్దు పెట్టుకుని నేను రచయిత్రి పెద్దమ్మను అంది. హిమబిందుకి ఆనందం కలిగింది. ఎడిటర్ గారికి ఫోన్ చేసి కృతజ్ఞతలు చెప్పింది. చెల్లి వచ్చాక ఆనందంగా చెప్పింది. నిరుపమ నవ్వుతూ, మరో 2 ఏళ్లు ఇలాగే ఇవ్వండి, మా చదువులకి డబ్బు కావాలని దేవుడికి ప్రార్థన చేస్తాను అంది. ఆదివారం సారథి ఇంటికి వచ్చినప్పుడు నటరాజు గొప్పగా విషయం చెప్పాడు. కనకాంబరం రంగు చీర, డార్క్ వెండి జరీ పనితనం గల అంచు, డిజైనరీ బ్లౌజులు ధరించిన హిమబిందు వాళ్ళకి కాఫీలు అందించింది. వంగడంలో పొడవైన ఒక జడ ముందుకి, రెండవ జడ వెనక ఉండగా హిమబిందు ఎంతో బావుంది. తలలో తురుముకున్న గులాబీ కంటే ఫ్రెష్గా ఉంది. నమస్తే రచయిత్రి గారు అంటూ కొంటెగా అంటుంటే హిమబిందు చురుగ్గా చూస్తూ మీకు పాత హిమబిందునే అంది. అబ్బబ్బా, రేపు మీరు పెద్ద రచయిత్రి అయ్యాక మమ్మల్ని మర్చిపోతే అంటే? హిమబిందు పెదవులపై సన్నటి నవ్వు వెలిగింది. అదే అదునుగా అతడు సెల్లో ఒక ఫోటో తీశాడు. హిమబిందు కోపంగా ఏంటండి ఇది అంది. పోన్లేమ్మా, మన సారదే కదా అని ఆయన సర్ది చెప్పారు. ఈ పూట మాతో భోజనం చెయ్యవయ్యా అన్నారు. శ్యామల కూడా సరదాగా తిందాం ఉండమంది. ఉన్న ఒక్కరోజు ఇంట్లో తినరా అంటూ అమ్మ పోట్లాడుతోందాంటీ అని అతడు మృదువుగా చెప్పాడు. కాఫీ కప్పు పడవేయడానికన్నట్లుగా వంటింటి వైపు వచ్చాడు.
హిమబిందు బెండకాయలు తరుగుతోంది. అలికిడికి కళ్ళు ఎత్తి చూసింది. అతడు మృదువుగా అడిగాడు, కోపం వచ్చిందా? హిమబిందు, ఇన్ని రోజులు అయినా మన పరిచయం ముందుకు నడవలేదు, దానికి మీరే కారణం అన్నాడు. అంతలో నిరుపమ రావటంతో ఆ పిల్ల మాట్లాడుతుంటే వచ్చేశాడు. ఆ రాత్రి అతడు భోజనానికి ఉండలేదు. పైగా కొంటెగా మంచి వార్త విన్నాను, కడుపు నిండా ఆనందం అంటూ వెళ్లిపోయాడు. హిమబిందు తనకి వచ్చిన డబ్బు నటరాజుకే అందించింది. ఆయన చిరుకోపంతో అప్పు తీర్చే పనిలో పడ్డావా అని అడిగారు. పెద్దమ్మగారు కొనే చీరలకి మీ అభిమానానికి తీర్చే అప్పా ఇది అంటూ నిజాయితీగా సమాధానం ఇచ్చింది. హిమబిందు వచ్చాక వాళ్ళకి నిశ్చింత ఏర్పడింది. వంటిల్లే కాదు, ఇల్లంతా నీటుగా ఉంచుతారు. నటరాజు గారిని వద్దని కూరలు కొని తెస్తారు. సరుకులకి హిమబిందుతో వెళ్లటం ఆయనకి సరదా. ఫ్రెండ్స్ ఇంట్లో జరిగే వేడుకలకు ఇద్దరు పిల్లలతో వెళ్తారు. అందరూ వాళ్లను శ్యామల చెల్లెలి పిల్లలుగా, ఇంకా వీళ్ళు పిల్లలుగా అనుకుంటున్నారు. హిమబిందు ఎంతో రుచిగా రకరకాలు వండుతుంది. నిరుపమని వాళ్ళు చేసే గారాపానికి అంతే లేదు. శ్యామల నెమ్మదిగా నడవగలుగుతోంది. పిల్లలతో కారులో బయటికి వస్తోంది. బట్టలు రకరకాలు కొంటోంది. ఇద్దరికి ముత్యాల గొలుసులు చేయించింది. 10 రోజులు శ్యామలకి వైరల్ ఫీవర్ వస్తే నిరుపమ అయితే ఏడుపే, ఆవిడ దగ్గరే ఉండేది. హిమబిందు సపర్యలతో ఆవిడ త్వరగా కోలుకుంది. నా తల్లులు లేకపోతే ఏమవుదునో అనుకుంది పైకే. డాక్టర్ గారి భార్య చూడడానికి వచ్చింది. సారథికి తల్లి పోలికే వచ్చిందనుకుంది హిమబిందు. సారథి తెల్లగా పొడుగ్గా చక్కటి శరీరాకృతిలో ఉంటాడు. చిలిపి చూపులు, కొంటె మాటలు అతడి సొత్తు. హిమబిందు గాలిలో మేడలు కట్టాలనుకోదు. పిన్ని ధర్మమా అని పనులు అలవాటయ్యాయి. ఈ దంపతుల దగ్గర చోటు దొరకడమే కష్టం. ఆ దేవుడే వీళ్ళని పంపాడు. తండ్రి గుర్తురాని క్షణాలంటూ ఉండవు. ఏ జన్మలో ఏ బిడ్డలను తల్లిదండ్రులకి ఎడం చేశామో ఆ పాపం అనుభవిస్తున్నామో అనుకున్నది. ఇంకా తరువాతి కథ ఏ మలుపు తిరుగుతుందో రేపటి ఎపిసోడ్లో విందామండి. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్.